శంకర్ ఫౌండేషన్ కు చేయూతనివ్వాలి. ఉత్తరాంధ్ర జిల్లాలో అంధత్వ నివారణకు ఎన్నో విభాగాలుగా పాటుపడుతున్న నాయుడు తోట శంకర్ ఫౌండేషన్ సేవా సంస్థకు సంపన్నులు చేయూతనివ్వాలని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పిలుపునిచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం ఆసుపత్రిని సందర్శించిన అయ్యన్న రోగులతో మాట్లాడి శంకర్ ఫౌండేషన్ అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. సంస్థ అందించిన కళ్లజోళ్లు, మందులను వారికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోని మారుమూల ప్రాంతాలకు సైతం తమ వాహనాల్లో పంపించి కంటి సమస్య ఉన్న ప్రజలను ఆసుపత్రికి తీసుకొచ్చి సేవలందించడం ప్రశంసనీయమని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది లక్షలకు పైగా ప్రజలకు నేత్ర వైద్య సేవలందించిన శంకర్ ఫౌండేషన్ సంస్థకు సంపన్నులు, పెట్టుబడిదారులు చేయూతనందించి ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రభుత్వం నుండి తగు ప్రోత్సాహం అందించాల్సి ఉందన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు శంకర్ ఫౌండేషన్ సేవలను విరివిగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
This not a joke. ఎంత కృషి చేయాలా, ఎంత మంచి సహకారం కావాలా. అదే కాకుండా ఆరోగ్యశ్రీలో ఆరోగ్యశ్రీలో లక్ష ఇరవై వేల ఏడు వందల ముప్పై నాలుగు మంది సర్జరీస్ జరిగాయి ఆరోగ్యశ్రీ ద్వారా. అది కాకుండా ఫ్రీ సర్జరీస్ భారత ప్రభుత్వం, ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు రెండు వేల రూపాయలు ఇస్తుంటారు ఒక్కొక్క దానికి. దాంట్లో లక్ష ఇరవై వేల ఏడు వందల ముప్పై నాలుగు మందికి ఆ కోటాలో జరిగాయి. ఈ విధంగా ఇది కాకుండా మళ్ళీ స్కూల్స్లో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, ఇంటర్మీడియట్ కాలేజ్ చిన్నపిల్లలు కూడా చేస్తారు. చూస్తాను కదా, ఐదో దాని పిల్లలు చెక్ చేసి వాళ్ళకి ఏమన్నా మెడిసిన్స్ కానీ లేదా స్పెట్స్ కానీ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడానికి కూడా చేసే ఇప్పుడు ఇప్పుడు వరకు ఆల్రెడీ మూడు లక్షల ఇరవై ఒక్క వేల మూడు వందల అరవై తొమ్మిది మంది గవర్నమెంట్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి స్క్రీనింగ్ చేశారు. అంటే ఈ ఆర్గనైజేషన్ ఎంత లార్జ్ స్కేల్లో జరుగుతుందో మనం చూస్తున్నామో. అంతేదో మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఆర్గనైజేషన్ మీకోసం పనిచేస్తుంది కాబట్టి వాడుకోండి, ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరు కూడా హెల్తీగా ఉండాలని చెప్పి భగవాన్ని కోరుకుంటూ, అలాగే ఏదైనా కాదు, యాజ్ ఎ స్పీకర్గా మాట్లాడుతున్నప్పుడు లాస్ట్ ఈ రాష్ట్రంలో డబ్బులు ఉన్న మహానుభావులు చాలామంది ఉన్నారు. ఆ డబ్బులు ఏం చేసుకోవాలో అర్థం కాని మనుషులు కూడా ఉన్నారు నాకు తెలుసు. అలా అందరూ ఏం చేసుకుంటారు ఈ డబ్బు? ఇటువంటి ఆర్గనైజేషన్ హెల్ప్ చేయండి. డబ్బులు ఇవ్వమని అంటలే, డబ్బులు ఇవ్వమని అంటే నేను అంటలే ఆర్గనైజేషన్. ఇటువంటి ఆపరేషన్ సహకరించండి. ఎక్విప్మెంట్ కానీ లేకపోతే ఏదో స్వెట్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తే దాంట్లో మీరు మీరు సంపాదించిన దానికి ఒక సార్థకత ఉంటుంది. అంతేత అటువంటి వాళ్ళ పెద్దలందరికీ కూడా పిలుపునిచ్చి సహాయం చేయండి. ఇటువంటి ఆర్గనైజ్ చేస్తే మారుమూల గ్రామాలకి ఇవాళ ఏజెన్సీ చేస్తారు.
ఏజెన్సీ ఏరియా కూడా ఏం చేస్తున్నారు, వెళ్తున్నారు.
ఒడిస్సా బార్డర్ దాకా.
ఏజెన్సీ ఏరియా అంటే చాలా మంది రారు, కంటి కనపడకపోయినా అక్కడే ఉంటారు తప్పించి. అదే మేనేజ్మెంట్ వారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన ప్రాంతంలోని కాదు, శ్రీకాకుళం దగ్గర నుంచి చాలా ప్రాంతాల్లో మన శంకర్ ఫౌండేషన్ కంటి హాస్పిటల్ గురించి తెలియని వాళ్ళు లేరు. హాస్పిటల్ గురించి తెలియదు కాదు నా ఉద్దేశం. వీరు చేస్తున్న సేవలు చాలా మారుమూల గ్రామాలకు వెళ్తున్నాయి. నేను కొన్ని ఫౌండేషన్ చూస్తుంటాను, అది ఓన్లీ సిటీ లిమిట్స్ వరకు ఉంటాయి. కొన్ని పేర్లు చెప్పను కానీ సిటీ లిమిట్స్ వరకు చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ శంకర్ ఫౌండేషన్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సిటీ లిమిట్స్ కాదు, ఎక్కడ మారుమూల గ్రామాలు. ఇవాళ నర్సీపట్నం అంటే ఇంచుమించు ఏజెన్సీ బోర్డర్, అక్కడ వరకు వచ్చి అలా శ్రీకాకుళంలో హాస్పిటల్స్ ఉన్నాయి, ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఒక మనసు పూర్తిగా పది మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న సేవలు నాకు మొదటి నుంచి తెలుసు. మొన్న నేను ఎందుకో అనుకోకుండా నర్సీపట్నంలో హెల్త్ క్యాంప్ పెట్టాలని అనుకున్నాను. పెట్టాలనుకున్నప్పుడు ఈ లెగ్స్కి ఒక ట్రీట్మెంట్కి, తర్వాత ఈ కళ్ళు పెడదామని చెప్పి అనుకునేటప్పుడు నా పెద్ద కోడలు కూడా డాక్టరే, హైదరాబాద్ ఉంటుంది అమ్మాయి. వాళ్ళు వీళ్ళతో మాట్లాడడం చేసిన తర్వాత నాకు చెప్పారు, శంకర్ ఫౌండేషన్ నుంచి వస్తున్నారు అంటే చాలా సంతోషం అమ్మా, ఆర్గనైజ్ చేద్దామని చెప్పి పెట్టాం. చాలా బ్రహ్మాండం జరిగింది, చాలా చేశాను. నాకు దగ్గర దగ్గర రెండు మూడు నుంచి చేస్తూ ఉన్నాను. కానీ మొన్న క్యాంప్ మాత్రం బ్రహ్మాండ సక్సెస్ అయింది.